అందరికీ నమస్కారం అండి. ఈవేళ గోంగూర చికెన్ నిలవ పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా గోంగూర తెచ్చుకునండి, ఒక నాలుగు కట్టలు తెచ్చుకుని బాగా కడిగి పొడుగు క్లాత్ మీద ఆరేసుకోవాలండి. తడి తడి లేకుండా ఆరేయాలి. తర్వాత కేజీ చికెన్ తెచ్చుకునండి, దాన్ని క్లీన్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూను మెంతులు, రెండు స్పూనులు ధనియాలు, రెండు స్పూనులు జీలకర్ర, ఒక పది లవంగ మొగ్గలు పది లవంగ మొగ్గలు, ఒక మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకునండి. బాగా దోరగా వేయించి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అది బాగా మెత్తగా కాకుండా, కొద్ది మెత్తగా కాకుండా బరక కాకుండా మధ్యలో మజ్జిగ ఉండేటట్టు పొడి చేసుకోవాలి. తర్వాత మనం ముందు ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకుని దాంట్లో బాగా వేయించాలి. ఇది మిక్సీ పట్టక్కర్లొద్దండి, ఎందుకంటే అది మెత్తగా అయిపోద్ది, మిక్సీలో అక్కర్లా. తర్వాత మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేడి నీటిలో నానబెట్టుకుని ప్రక్కన పెట్టుకున్నాం కదా, అది పిండి దీంట్లో వెయ్యాలండి మాట. దీంట్లో మనం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు చింతపండు పులుసు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అది బాగా గోంగూర ఫ్రై అయిన దాకుండి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ చికెను వేపుకునండి, బాగా ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించాలి. ముక్క చూసారా, అలాగా ఇది అవ్వాలి, కట్ అవ్వాలన్నమాట. అది మెత్తగా ఉంటుందన్నమాట. ఇది బాగా హై ఫ్లేమ్లో వేపి వేయించాలండి. స్లోగా అయితే ముక్క గట్టిగా అయిపోద్ది. అన్నీ ఒకే రకంగా ఏగే చూసారా. తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఒక కప్పు ఆయిల్ వేసుకుని దాంట్లో రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. చూ అదిగోండి, చూసి నేను చెప్పిన విధంగా వేయించుకోండి. తర్వాత దాంట్లో రెండు స్పూన్లు పసుపు వేసి బాగా వేయించాలన్నమాట. అది నూనె పైకి తేలుతుంది చూసారా, అలా అయితే సరిపోతుంది. తర్వాత ముందు వేయించుకున్న ముక్కలన్నీ దాంట్లో వేసండి. ఒక నాలుగు స్పూన్లు కారం, నాలుగు పెద్ద స్పూన్లు వేయాలి, నాలుగు పెద్ద స్పూన్లు కారం వేయాలి. వేసి దాంట్లో రెండు స్పూన్లు ముందు మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ పౌడర్ వేయాలి. ఆ పౌడర్ వేసి మళ్ళీ రెండు స్పూన్లు సాల్ట్ వేయాలి. మనం ముందు కారం కొలుసుకున్నాం కదండి, అదే స్పూన్తో రెండు స్పూన్లు సాల్ట్ వేయాలి. వేసి అది బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం ఆల్రెడీ ముందు గోంగూర వేయించి పెట్టుకున్నాం కదా, అదిగోండి అలా కలపాలన్నమాట. ఇది అదిగో ముందు మన గోంగూర వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర దీంట్లో వేసి కలపాలి. ఇది ఒక రెండు నెలలు నిలవ ఉంటుందండి. అంటే నాన్ వెజ్ కాబట్టి రెండు నెలలు నిలవ ఉన్నా ఉంటుంది, రెండు నెలలు ఉండదండి ఇది ఉంటుంది. కానీ మనకి ఒక్క టెన్ డేస్లోనే పిల్లలు అవ చేసేస్తారు. మీరు ట్రై చేయండి, ఈ రెసిపీ ఎంతో బాగుంటుంది.